అతని వల్ల బీజేపీకి నష్టమే, Raja Singh షాకింగ్ కామెంట్స్. BJP కి రాజీనామా చేసిన ఎమ్మెల్యే Raja Singh మీడియాతో జరిగిన చిట్చాట్లో తన అభిప్రాయాలను వెల్లడించారు. రాజీనామాపై ఢిల్లీ నుంచి త్వరలోనే రెస్పాన్స్ వస్తుందని అభిప్రాయపడిన Raja Singh ఢిల్లీ పెద్దల నిర్ణయం తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. తన రాజీనామా ఆమోదించబడితే హిందూ ధర్మం కోసం పనిచేస్తానని ఆయన ప్రకటించారు. వచ్చే ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేసే ఆలోచన తనకు లేదని ఆయన చెప్పారు. BRS ఎమ్మెల్యే Harish Rao తనకు మంచి మిత్రుడని, ఆయనతో కొన్నిసార్లు ఫోన్లో మాట్లాడుతుంటానని అన్నారు. రాష్ట్రంలో BJP ప్రజల్లో మంచి అభిప్రాయాన్ని పొందిందని Raja Singh వ్యాఖ్యానించారు. అయితే Kishan Reddy మీద ఆయన చేసిన కామెంట్స్, Kishan Reddy వల్ల BJP అధికారంలోకి రావడం లేదు అని, Kishan Reddy పార్టీని ఎదగనివ్వడం లేదని Raja Singh ఆరోపించారు. అధిష్టానం పిలిస్తే Kishan Reddy వ్యవహారం మొత్తం అధిష్టానం ముందు చెప్పేస్తానని బాంబు పేల్చారు Raja Singh. తనకు చివరి నిమిషంలో నామినేషన్ పత్రాలు ఇచ్చారని పేర్కొన్నారు. BRS మరియు Congress పార్టీల నుంచి తనకు ఆహ్వానాలు రావడం లేదని, కానీ Maharashtra నుండి హిందూ పార్టీలు తనను ఆహ్వానిస్తున్నారని Raja Singh వెల్లడించారు. నా వెనుక ప్రజలున్నారని, ఆ ధైర్యంతోనే ముందుకు వెళ్తానని Raja Singh తన అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు.